గత రెండు రోజుల నుండి నిర్మల్ జిల్లాలో పడుతున్న అతి భారీ వర్షాలకు జిల్లా ఎస్పీ జానకి షర్మిల విస్తృతంగా పర్యటిస్తున్నారు నిర్మల్ జిల్లా బైంసా సబ్ డివిజన్ పరిధిలోని బాసర నీట మునిగిన పలు ప్రాంతాలను జిల్లా ఎస్పీ డాక్టర్ జి జానకి షర్మిల స్వయంగా పరిశీలించారు ముఖ్యంగా బాసరలో గోదావరి నది తీరాన ఉన్న మూడు లార్జిల్లో ఇరుక్కున్న కుటుంబాలను భక్తులను ఈరోజు జిల్లా ఎస్పీ జానకి శర్మిల స్వయంగా డాక్టర్పై వెళ్ళి పరామర్శించారు వరదల వల్ల ఇళ్లలో ఇరుక్కున్న కుటుంబాలకు ఎటువంటి ఇబ్బందులు లేవని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రక్షణ సాయంగా ఆహారం మంచినీటిని అందించాలని అధికారులను ారు గోదావరి నది వద్ద గంగాపుత్రులు ఈత గజ ఈతగాలు అప్రమత్తంగా ఉండాలని ఇలాంటి సమయంలో సహాయం అందించడం గొప్ప విషయమని పేర్కొన్నారు ఈ పర్యవేక్షణలో బైన్సా ఏఎస్పి అవినాష్ కుమార్ ముతో ఇన్స్పెక్టర్ మల్లేష్ ఎస్ఐ శ్రీనివాస్ తదితరులు ఉన్నారు ये तो <souvenaid> तो गा <से> तो गाए। <से> गांव तो का प्रोजेक्ट वाटरप्रूफिंग प्लास्टिक पैकेजिंग है ये है ये रहने वाले बिल्डिंग अंदर ये जागृत होना है ये नजदीक से बोल सर हां मैडम लास्ट टाइम कर लेते हैं लास्ट टाइम ये करके जातों नहीं है గోదావరి వరద పరిస్థితిని పరిశీలించడానికి వచ్చాను బట్టి అయితే ఇక్కడ దీక్ష లాడ్జ్ ఇంత కొన్ని లాడ్జెస్ ఈ రివర్ బెడ్ లో కట్టడం వల్ల కొంచెము ములిగిపోయాయి దగ్గర దగ్గర ఇప్పుడు మనకి ఒక త్రీ ఫీజు వరకు వాటర్ వచ్చింది అంటే గ్రౌండ్ ఫ్లోర్లో కొంచెం వాటర్ వెళ్తుంది ప్రస్తుతానికి ఏం ప్రాబ్లం లేదు వాళ్ళందరికీ ఫుడ్ అండ్ ఇతర అరేంజ్మెంట్స్ ఈ గ్రామ సర్పంచు అలాగే పోలీసులు కలిపి చేస్తూ ఉన్నారు సో వెళ్ళి అక్కడ పరిశీలించడం జరిగింది వాళ్ళు అందరూ సేఫ్గానే ఉన్నారు వాళ్ళని అది త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ కాబట్టి ప్రస్తుతానికి ఏం ప్రాబ్లం లేదు సో ఇదంతా అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ వాటర్ బాగా రోడ్ మీదకి వస్తుంది గోదావరి బ్యాక్ వాటర్ అంతా అన్ని హైవేస్ మీదకి వస్తున్నాయి కాబట్టి ఇటువైపు ఎవరు రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే మిగిలిన వారు కూడా ఎక్కువ బయట తిరగకుండా ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకుంటూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను